అలా
ఉద్యోగుల ఫ్రెండ్లీ సీఎం, ఉద్యోగుల స్నేహపూర్వక ప్రభుత్వంగా ap cm jagan సర్కారు. వారిపై ఒత్తిడి తగ్గించిన వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. హామీ మేరకు తొలి కేబినెట్లోనే ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి. ఇందుకోసం పదిహేడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు చెల్లింపు. వేతన సవరణలో పదకొండు వేల ఏడు వందల ఏడు కోట్లు అదనపు వ్యయం.
లే తాతంతో చెప్తాలే.
అడగకుండానే పన్నెండవ పీఆర్సీ. బాబు ఎగ్గొట్టిన డిఎల్ను కూడా చెల్లించిన cm jagan. బాబు హయాంలో కన్నా వేతనాల పద్దు పదకొండు వేల కోట్ల పెరుగుదల. ఒక్క సిపిఎస్ సాధ్యం కాదని మెరుగైన పెన్షన్ ఇచ్చేలా జీపీఎస్. పారిశుధ్య కార్మికులకు, చిరుద్యోగులకు వేతనాల పెంపు. వచ్చే ఐదేళ్లలో ఇరవై ఐదు వేల వేలకు వేతనం వచ్చే వారికి విద్య, వైద్య రంగాల్లో పథకాలు, ఇల్లు కూడా. వ్యవస్థల్లో తగ్గిన అవినీతి, ఉద్యోగుల్లో పెరిగిన ఆత్మస్థైర్యం. పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంపు. ఉమ్మడి ఏపీలో పెన్షనర్లకు డిఏ రద్దు చేసిన బాబు. ఉద్యోగులను లంచగొండులుగా చిత్రీకరించిన బాబు. సో ఇన్ని చేసినా కూడా మేము అయితే అన్నీ ఫ్రెండ్లీగా చేసాం, అయినా సరే ఉద్యోగులందరూ కూడా సో ఈ విధంగా తిరగబడుతున్నారని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.